హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో pakundalu ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నేను చెప్పిన విధంగా చేశారంటే pakundalu రౌండ్గా పగిలిపోకుండా చాలా బాగా అయితే వస్తాయండి. గిన్నె తీసుకుని 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ముందు రోజు నానబెట్టుకోవాలి. ఇవి గ్రాముల్లో అరకిలో బియ్యం తీసుకున్నానండి. వీటిని మరుసటి రోజు మరొకసారి కడిగి నీరంతా వాడిపోయేటట్లు ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. నీరంతా వాడిపోయిన తర్వాత 5 నిమిషాల పాటు కాటన్ క్లాత్పై ఆరబెట్టుకోవాలి. మరీ పొడిగా అయితే ఆరబెట్టుకోకూడదండి. కొంచెం తడిగా ఉండగానే మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని జల్లెల్లో వేసుకుని జల్లించుకోవాలి. ఎక్కువ మొత్తంలో చేసుకుంటే మరపట్టించుకోండి. జల్లించిన పిండిని ఆరకుండా ఇలా నొక్కు పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యికి బదులు నూనె అయినా సరే వేసుకోవచ్చండి. నెయ్యి కరిగిన తర్వాత అరచిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన ముక్కల్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకుని మనం బియ్యం ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో ముక్కలుగా చేసుకున్న బెల్లాన్ని గ్లాసు పావు వేసుకోవాలి. గ్రాములలో 350 గ్రాముల బెల్లాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు పావు గ్లాస్ నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. నీళ్లు మరీ ఎక్కువ పోసామంటే పాకం పట్టడానికి చాలా టైం అయితే పడుతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. ఈ పాకం వచ్చిందో లేదో తెలియటం కోసం ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని పాకాన్ని వేసి చూసుకోవాలి. చూడండి, పాకం అయితే రాలేదు కాబట్టి ఇలా పలచగా అయితే నీటిలో కలిసిపోతుంది. మళ్ళీ కొంచెం సేపటి తర్వాత చూసుకోవాలి. ఇప్పుడు గట్టిగా ఉంది చూడండి. పాకాన్ని ఇలా మనం ఉండలా చేస్తే ఈ విధంగా ఉండ అయితే అవ్వాలండి. ఇప్పుడు పాకం అయితే వచ్చేసినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కిందకి దించుకుందాం. ఈ పాకంలో 2 గరిటెల నూనెను వేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. పిండినంతటిని ఒకేసారి వేయకూడదు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, చల్లారే కొలది గట్టి పడుతుంది. కొంచెం పిండి అయితే మిగిలిందండి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకుని చేతికి అప్లై చేసుకుని రౌండ్గా చేసుకుని కొంచెం ప్రెస్ చేసుకుని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. నూనె మరీ వేడిగా ఉండకూడదండి, వెంటనే రంగు వచ్చేస్తాయి. అలాగని నూనె మరీ చల్లగా ఉన్నదంటే pakundalu పగిలిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి.
వేసిన వెంటనే కాకుండా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత వీటిని కలుపుకోవాలండి. ఇలా దోరగా వేగిన వాటిని నూనె వాడే గిన్నెలో వేసుకోవాలి. చూడండి, pakundalu అనేవి పగిలిపోకుండా ఎంత బాగా వచ్చాయో. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఈ పాకుండలన్నిటిని ఈ విధంగా వేసుకోవాలండి.
దోరగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న pakundalu చాలా రోజుల వరకు నిలువ ఉంటాయండి.
ఇవి తినటానికి చాలా మెత్తగా ఉండి మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు తగులుతూ చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. వీటికి నూనె కూడా ఎక్కువగా పట్టదండి, చాలా తొందరగా అయితే అయిపోతాయి. ఇలా ఎన్ని అయినా సరే ఈజీగా చేసేయచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.